ఏందబ్బా ఎవరు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో దేవుడికే తెలియాలబ్బా.
ఏనా షాప్ కాడికి పోయింటే షాప్ కాడే లేవు నువ్వు?
ఏం మనసుకు బాలేకుంటే షాప్ బంద్ చేసుకొని వస్తాను అనిల్.
ఏమన్నా ఏమైంది?
ఏం నాకు తెలిసిన మనిషి ఒక మనిషి పాపం చనిపోయినాడా?
ఎట్లన్నా ఎట్లా చనిపోయినాడు?
ఫస్ట్ స్ట్రోక్ లోనే పాపం చనిపోయినాడు.
అంత సివియర్ గా కొట్టిందా స్ట్రోక్?
అతను చాలా మంచి మనిషి అనిల్.
అయ్యో పాపము.
ఈ ఇప్పుడున్న సోషల్ మీడియాలో అట్లా మనిషి అంటే పర్ఫెక్ట్ మనిషి చాలా కష్టము.
ఆ, ఆ, వా
అట్లా మనిషి బా- నీకు తెలుసో లేదో అనిల్, ఆ మనిషి ఆ ఎంత మంచోడంటే ఎప్పుడు చూసినా ఆన్లైన్ లో ఉంటాడు చూడు మొబైల్లో.
ఆ, ఆ, ఉమ్. ఎప్పుడు ఆన్లైన్ లోనే ఉంటాడా?
మొబైల్లో ఇట్లే ఆన్లైన్ లో ఉంటాడు.
ఆ.
ఎవరు ఏం పోస్ట్ పెట్టినా కానీ వెంటనే లైక్ కొడతాడు.
మామూలుగా నువ్వు ఆయన పోస్టులే వాట్సాప్ లో కానీ స్టేటస్ పెడతా అంటావు.
పెడతా అంటాడు.
ఆ,
మళ్ళా బాగా ఎట్లా కామెంట్ గాని బాగా డిగ్నిఫైడ్ గా హుందాగా కామెంట్ పెడతాడు.
ఆ.
ఎవరినే గాని బ్యాడ్ కామెంట్ అవి ఇవి అట్లా అస్సలు చేయడు అనిల్.
అయ్యా, అంత మంచోడు పోయినాడంటే ఎంత బాధ ఉంటది నా నాకే నువ్వు చెప్తా అంటే బాధ అవుతుంది.
ఇంకోటి నీకు తెలుసో లేదో ఇంకోటి తెలుసో లేదో మళ్ళీ దాన్ని చూసి లైక్ కొట్టింది కానీ షేర్ చేస్తాడు చూడు నలుగురు మందికి.
ఆ,
అది ఆ మ- ఆ మనిషికి ఉండే గొప్ప మనసు అనిల్.
అట్లాంటి వాళ్ళు ఉండాలన్నా దేవుడు అంత జల్దీ తీసిపోతాడు అనుకోలేన్నా నేను గాని.
అతను కానీ మళ్ళీ మంచి ఒక ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసుకుంటాడు అతను.
అతందా?
ఏందనుకుంటా ఫుల్ అప్డేటెడ్ మళ్ళీ.
అబ్బబ్బబ్బా, మొత్తం ఆన్లైన్ మొత్తం ఆయనే ఉన్నట్లున్నాడు కదన్నా.
నేను నీకు లాస్ట్ ఒకటి చెప్తా చూడు.
ఆ,
అతను బతికున్నంత కాలము ఎంత జెన్యూన్ గా బతికినాడంటే లాస్ట్ వరకు ఎఫ్బిలో ఒకే అకౌంట్ అతను.
ఆ, అన్నా. అబ్బబ్బా అన్న, నేను ఆడేగాని ఇనలేదన్నా అట్లాంటి మనిషిని నిజంగా.
ఏందనుకుంటావా?
అంటే ఒకే అకౌంట్ మెయింటైన్ చేసిన వాళ్ళని.
ఆ మనిషి పోయినాడంటే
ఇప్పుడు ఏంటికి నాకే మూడు అకౌంట్లు ఉన్నాయి, నీకు నాలుగు ఉన్నాయి చూడు.
అదే కదా అనిల్ గ్రో గ్రేట్ అనేది ఆయనని.
ఆ, చానా గ్రేట్ ఉన్నా ఆయన.
ఆ మనిషి పోయినాడంటే బాధకు తట్టుకోలేక బంద్ చేసుకుని వస్తే.
సరే సరేలే అన్న, బాధపడద్దు. సర్లే పోదాం రా, టీ అన్న తాగుదాం.
తీయని తీయని మందు వేసుకోవాల్సింది ఈ బాధ తగ్గాలంటే.
పోదాం.